తిరుమలలో ఆ వార్తలు అవాస్తవం. TTD స్పష్టీకరణ. Tirumala Tirupati దేవస్థానం భక్తులను కీలక విజ్ఞప్తి చేసింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో తిరుమల హోటల్లో ఆహార ధరలు తగ్గించారంటూ కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఆ వార్తలన్నీ అసత్యమని, భక్తులు వాటిని నమ్మవద్దని TTD స్పష్టం చేసింది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా దేశ విదేశాల నుండి వేలాది మంది భక్తులు ప్రతిరోజు తిరుమల చేరుకుంటున్నారు. భక్తులు అసౌకర్యం TTD తరపున అన్నప్రసాదాలు, ఉచితంగా వసతి సదుపాయాలు. భక్తుల సౌకర్యార్థం TTD తరపున అన్నప్రసాదాలు, ఉచితంగా వసతి కల్పిస్తూ ఉంటుంది. ఇలాంటి పవిత్రమైన క్షేత్రంపై అవాస్తవ ప్రచారాలు చేయడం బాధాకరమని అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆహార ధరలు తగ్గుతాయని, కొత్త రేట్లు అమల్లోకి వచ్చాయని ప్రచారం చేస్తున్న వార్తలు పూర్తిగా నిరాధారమని TTD చేసింది. ఇలాంటి తప్పు సమాచారం వ్యాప్తి చేస్తున్న వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. భక్తులు తిరుమల క్షేత్రానికి సంబంధించిన ఏదైనా సమాచారం తెలుసుకోవాలంటే అధికారిక వెబ్సైట్ నుంచి సందర్శించవచ్చని, లేదా TTD కాల్ నుండి 1800 425 4141కు సంప్రదించవచ్చని విజ్ఞప్తి చేశారు.